ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీ భాగవతంలోని ప్రద్యుమ్నాపహరణం గురించితెలుసుకుందాము. శ్రీకృష్ణుడు శిశుపాలుడి బారి నుంచి తప్పించి రుక్మిణీదేవిని అపహరించి తెచ్చి రాక్షస వివాహం చేసుకున్నాడు. అటుపైన క్రమక్రమంగా జాంబవతి, సత్యభామ, మిత్రవింద, కాళింది, లక్ష్మణ, భద్ర, నాగ్నజితి అనే కన్యలను పరిణయమాడాడు. అష్టమహిషులతో ఆనందాలు అనుభవించాడు. రుక్మిణీదేవికి ప్రద్యుమ్నుడు అత్యంత సుందరాకారుడు జన్మించాడు. జాతక కర్మాదులు అయ్యాయి. ఒకనాడు శంబరాసురుడు మాయారూపంలో వచ్చి పురిటింటి నుంచి బాలప్రద్యుమ్నుని అపహరించి తీసుకుపోయాడు. తన పట్టణానికి ఎత్తుకుపోయి మాయావతికి సమర్పించాడు. వాసుదేవుడు పుత్రశోకంతో విలవిలలాడాడు. మనస్సులో జగన్మాతను శరణు వేడుకున్నాడు. వృత్రాసురాది మహారాక్షసులను సంహరించిన యోగమాయను స్తుతించాడు. పరాశక్తి, పూర్వజన్మలో నా తపస్సులను నువ్వు మెచ్చుకున్నావు. నారాయణుడిగా బదరికాశ్రమంలో వేల సంవత్సరాలు తపస్సు చేసి నీ అనుగ్రహం పొందాను. మర్చిపోయావా తల్లి? ఈ వేళ పురిటింటి నుంచి ఎవరో నా బిడ్డను అపహరించి తీసుకుపోయారు. దుర్బుద్ధితోనే తీసుకుపోయారో, వేలాకోలానికి తీసుకుపోయారో నా అహంకారం మీద మాత్రం దెబ్బ వేశారు. అమ్మా, నీ భక్తుడికి ఇలా అవమానం జరిగితే నీకు అప్రతిష్ట కాదా? ఆ ద్వారకా పట్టణం ఒక మహాదుర్గము, కట్టుదిట్టమైన కాపలా ఉంది. ఇందులో నేనుంటున్న ఇల్లు మధ్య భాగంలో ఉంది. ఆ ఇంటిలో అంతఃపురము మరింత లోపలగా ఉంది. అందులో పురుటిగది ఇంకా దుష్ప్రవేశ్యము. ఆయన ఎవరో ఎలాగో వచ్చి బాలుని ఎత్తుకుపోయాడు. ఎంత దురదృష్టం! నేను నగరంలోనే ఉన్నాను, ఎక్కడికి పోలేదు. యదువీరులు కాపలా కాస్తూనే ఉన్నారు. ఆయన అపహరణం జరిగింది. ఈ మాయను ఛేదించగల శక్తి నీకు మాత్రమే ఉంది. అమ్మా, నీ చరితము దురవగాహము, అతని గూఢము అన్నీ తెలుసుననుకుంటున్న నాకే తెలియదు. ఇక సాధారణ దేహదారుల సంగతి చెప్పాలా? తల్లి, నా బిడ్డడు ఏమైపోయాడు? ఎక్కడికి పోయాడు? ఇదంతా నువ్వు కల్పించిన మాయ తెర. దయచేసి తెర తొలగించు. నీ లీలలు చిత్ర విచిత్రంగా ఉంటాయి. దేవకీ గర్భం నుంచి బలరాముణ్ణి హరించి రోహిణీ గర్భంలో ప్రవేశపెట్టావు. తల్లి ఒడి నుంచి నన్ను అపహరించి యశోదమ్మ పొత్తిలిలో పడుకోబెట్టావు. జగన్మాత, నీ మాయాశక్తి అపారము. త్రిగుణాత్మకంగా జగత్తును సృష్టిస్తున్నావు, పాలిస్తున్నావు, ఉపసంహరిస్తున్నావు. ఇది నీకు ఒక నిత్యక్రీడ. సంసారులకు పుత్రోత్సవాన్ని కల్పిస్తున్నావు, పుత్ర విరహాన్ని రుచి చూపిస్తున్నావు. మా సుఖదుఖాలతో నువ్వు క్రీడిస్తున్నావు, వినోదిస్తున్నావు. ఇంతేకాకపోతే నాకు ఈ పుత్ర విరహం ఏమిటి? ప్రద్యుమ్న జనని ఓలు ఓలున విలపిస్తుంది. నేను సన్నిధిలో ఉండి ఓదార్చలేకపోతున్నాను. హే లలితే, మా దుఃఖాన్ని నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు.
దుఃఖితులకు, భవరోగ పీడితులకు నువ్వే కదా దిక్కు. మా దుఃఖాన్ని కడతీర్చు. ఏ సంసారికైనా పుత్రోత్పత్తి అనేది సుఖాలకు పరసీమ కదా. అలాంటి సుఖాన్ని నాకు అందించినట్టే అందించి ఎందుకు దూరం చేశావు? నా గుండె పగిలిపోయేట్టుంది అమ్మా, దారి నువ్వే చూపించాలి. నీకు సంతృప్తికరంగా యజ్ఞం చేస్తాను, వ్రతం చేస్తాను, పూజలు జరుపుతాను. నా పుత్రుని నాకు దక్కించు. శ్రీకృష్ణుడి ప్రార్థనలకు ఆదిపరాశక్తి ప్రత్యక్షమైంది, ఓదార్చింది. జనార్దన, దుఃఖించకు. ఒక పురాతన శాపం కారణంగా శంబరుడు తన యోగశక్తితో నీ పుత్రుని అపహరించాడు. 16వ ఏడు వచ్చేసరికి ప్రద్యుమ్నుడు తన బలంతో ఆ రాక్షసుని సంహరించి నిన్ను కలుసుకుంటాడు, సందేహించకు. ఇది నా అనుగ్రహం అని చెప్పి జగన్మాత అదృశ్యమైంది. శ్రీకృష్ణుడు, రుక్మిణి ప్రభుతులు ఊరడిల్లారు. జనమేజయుడికి ఇక్కడ ఒక సందేహం కలిగింది. వ్యాసుని అడిగాడు, మహర్షి, వైష్ణవాంశ సంభూతుడైన శ్రీకృష్ణుడికి దుఃఖమేమిటి? సూతికాగృహం నుంచి బాలుని ఎవరినో అపహరించి తీసుకుపోతుంటే తెలుసుకోలేకపోవడం ఏమిటి? అడ్డు లేకపోవడం ఏమిటి? అంతరక్షణ ఉన్న సూతికాగృహము నుంచి ఆ శంబరుడు అసలు ఎలా అపహరించగలిగాడు? ఇదంతా ఆశ్చర్యంగా ఉంది, కొంచెం వివరించి నా సందేహాలు తీర్చు అని అడిగాడు వ్యాసుడు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మానుష జన్మలో మానుష లక్షణాలు వీటి గురించి తెలుసుకుందాము. ఓం శ్రీమాత్రే నమః.